హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే మరొక రకం గోల్డ్ అయితే మీకైతే చూపించాలి అనుకుంటా ఉన్నాను. నేను చెప్పాను కదా, నాకు ఎవరైనా సరే వేసుకున్నప్పుడు నచ్చితే అడిగి మరీ వీడియో అనేది తీస్తూ ఉంటానని. ఇప్పుడు నేను చూపించబోయే గోల్డ్ ఏంది అని అంటే నాకు నచ్చేదే కాకుండా దీనివల్ల వాళ్ళకి చాలా డబ్బులు మిగిలినాయంట. అది ఎలా మిగిలినాయి, ఏంది, మార్కెట్ రేట్ కంటే వీళ్ళకి ఎలా డబ్బులు తగ్గినాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే నేనైతే మీకైతే చూపిస్తాను. అలాగే మనం చూపించబోయేది నక్లెస్ మోడల్ అనమాట. చెప్పాను కదా చూపిస్తున్నాను అని చెప్పి అన్నీ మావైతే కాదు అని. నాకు గోల్డ్కి సంబంధించి మంచి వ్యూస్ అనేది వస్తుంది కాబట్టి నేను ఎవరైనా సరే వేసుకున్నప్పుడు నాకు నచ్చింది అని అంటే గోల్డ్ అడిగి తీసుకొని వీడియో తీసుకొని వాళ్ళకైతే రిటర్న్ చేసేస్తాను. అలాగే వాళ్ళు నాకు చెప్పింది ఏంటి అని అంటే ఈ గోల్డ్లో వచ్చేసరికి వాళ్ళకి చాలా సేవింగ్ అయితే అయిందంట. అది ఎలా అయింది, ఏంది, ఎంత మిగిలింది అనేది కూడా అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను మీకు. ముందు వచ్చేసరికి నేను ఇప్పుడు మీకు నెక్లెస్ అనేది చూపించేస్తాను. చూసారు కదా, బాక్స్ ఓపెన్ అయితే చేసేస్తున్నాను. చూసారా, బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. దీనికి కూడా వచ్చేసరికి లక్ష్మీదేవి అనేది ఉంది. చూసారా, నేనైతే ఓపెన్ చేసి అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదా, బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. డిజైన్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుందనమాట. డిజైన్ అనేది ఇచ్చినాడు. ఇదంతా కట్టు కూడా అయితే చాలా అంటే చాలా గట్టిగా ఉంది. పైన అనేది డిజైన్ అనేది ఇచ్చి ఒక చిన్న ఎనామిల్ గ్రీన్ కలర్లో అయితే ఇచ్చినాడు. ఇదంతా వచ్చేసరికి మ్యాంగో డిజైను, అలాగే గ్రీను మెరూన్ కలర్లో మనకి ఎనామిల్ ఇచ్చినాడు. ఇక్కడ వచ్చేసరికి మధ్యలో ఒక పువ్వు అనేది ఇచ్చిన్నాడు. అలాగే ఎనామిల్, చిన్న ఎనామిల్ అయితే ఒకటి ఇచ్చినాడు అనమాటగా మనకి. అలాగే ఇది వచ్చేసరికి లక్ష్మీదేవి డాలర్ అనేది ఇచ్చినాడు. చుట్టూ వచ్చి ఎనామిల్తో మనకి గ్రీను అలాగే మెరూన్ కలర్ ఎనామిల్ అనేది ఇచ్చి మువ్వలు అనేది ఇచ్చేస్తున్నారు అనమాట. సేమ్ ఇటు సైడ్ కూడా ఇక్కడ వచ్చేసరికి సైడ్లు మనకి బౌల్స్ లాగా అయితే చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే రెండు రెండు లైన్లు అయితే మనకి ఇచ్చారు. ఇక్కడ నుంచి మామూలుగా మనకి బ్యాక్ చైన్ అనేది ఇచ్చేస్తున్నారు అనమాట. బ్యాక్ చైన్ అనేది ఇచ్చేస్తున్నాడు. ప్యూర్ 916 అనమాట ఇది. దీని గురించి నేను ఒక బెనిఫిట్ అయితే చెప్తాను అని చెప్పాను కదా. దీని వెయిట్ వచ్చేసరికి 4.5 సవర్ అయితే పడింది అనమాట. ఈ ఒక్క హారం మాత్రమే మనకి 4.5 సవర్ పడింది. అంటే సవర్ 8 గ్రాములు కదా, అప్పుడు లెక్కేసుకోండి ఎంత అయిందో మనకు కామెంట్ బాక్స్ అయితే కామెంట్ అనేది చేయండి. అలాగే ఈ నెక్లెస్ ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ అనేది చేయండి. ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలానే ఉండాలని అయితే కోరుకుంటా ఉన్నాను. వాళ్ళకి దీంట్లో డబ్బులు ఎలా మిగిలింది ఏంటి అనేది మీకైతే చెప్తాను అని చెప్పాను కదా, అదైతే ఇప్పుడైతే చెప్తున్నాను.
వాళ్ళు ఏంటంటే నెల నెల వచ్చేసరికి గోల్డ్ షాప్లో ఇంతనే అమౌంట్ అనేది కట్టుకున్నారంట. కట్టుకోవడం వల్ల వాళ్ళకి ఏంది అని అంటే వేస్టేజ్ అనేది లేకుండా వాళ్ళు కట్టిన అమౌంట్కి అప్పుడు గోల్డ్ రేట్ ఎంత ఉందో దాన్ని బట్టి వాళ్ళకి అనేది ఈ వస్తువు అనేది వచ్చింది అని అంట. ఇప్పుడు మామూలుగా మనం అప్పటికప్పుడు తీసుకోవాలి అనుకుంటే మనకి వేస్టేజ్ అనేది ఒక సవర్కి 1 గ్రామ్ అయితే కంపల్సరీ మా పక్క అయితే పడుతుంది. ఇంకేమైనా డిజైన్ కొంచెం వెరైటీగా ఉంటే డిజైన్ బాగుంది అని అంటే 1.5 గ్రాము 2 గ్రాములు కూడా పడుతుంది అనమాట వేస్టేజ్ మనకి. ఇప్పుడు ఆ వేస్టేజ్ అంతా వీళ్ళకి మిగిలిపోయింది అనమాట. 4.5 సవర్ కాబట్టి ఎట్లేదన్నా వేస్టేజ్ వచ్చేసరికి ఒక 5 గ్రాముల దాకా అయితే ఖచ్చితంగా పడుతుంది నెలకి. ఇప్పుడు 5 గ్రాముల వేస్టేజ్ అనేది వీళ్ళకి మిగిలిపోయింది. ఓన్లీ జిఎస్టీ మాత్రం కట్టేసి ఈ హారం అనేది వాళ్ళైతే తీసుకున్నారంట. ఎట్లేదన్నా వాళ్ళకి సేవింగ్ వచ్చేసరికి
ఎట్లేదన్నా ఒక 60,000 దాకా అయితే వాళ్ళకైతే మిగిలిందంట.
ఎవరైనా సరే మంత్లీ ఇంతని గోల్డ్ షాప్లో కనుక కట్టుకుంటే ఇట్లాంటి బెనిఫిట్స్ అయితే మనకైతే వస్తూ ఉంటాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.